కాశీవాస్తు ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు గుంటూరులోని మారుతీనగర్లో ఉన్నాం. ఇది పదిహేను డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగిన స్థలం. మనం ఇంటి యొక్క ఈశాన్య భాగంలో ఉన్నాం. మనం ఆగ్నేయం వైపుకి వెళ్తున్నాం. సో ఆగ్నేయంలో ఒక ఉపగృహం ఉంది. అక్కడ చూడండి, ఆగ్నేయంలో వంటిల్లు ఉంది. సో ఆ వంటగదికి ఒక బాహ్య ద్వారం ఇచ్చారు తూర్పులో. సో అది చాలా ప్రమాదకరమైనది. ఓకే, ఆ ద్వారం తీసేయమని చెప్పడం జరిగింది. ఓకే, మళ్ళీ ఈశాన్యం వైపు చూడండి. ఇప్పుడు మళ్ళీ ఈశాన్యంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఉత్తరంలో చూస్తున్నాం. వాయువ్యంలో మెట్లు కనిపిస్తున్నాయి. మనం వాయువ్యం వైపుకి వెళ్తూ ఉన్నాం. సో వాయువ్యం వైపుకి వెళ్ళి మీకు ఒక ద్వారం చూపిస్తాను అక్కడ. సో అది మనకి చూడ్డానికి పశ్చిమ వాయవ్య ద్వారం లాగా కనిపిస్తుంది. సో ఇది పడమర భాగం. సో బా అది పశ్చిమ వాయువ్య ద్వారం లాగా కనిపిస్తున్నప్పటికీ చూడండి, అది ఉత్తర వాయువ్య ద్వారం అనమాట. ఎందుకంటే ఇది పదిహేడు డిగ్రీలు తిరిగింది కాబట్టి అలా జరుగుతుంది. ఇప్పుడు మనం అదే ఇంటి లోపలికి వెళ్తున్నాం మెయిన్ డోర్లో నుంచి. సో ఇప్పుడు మెయిన్ డోర్లో నుంచి ఇప్పుడు చూడండి, ఇది అది వాయవ్యం గదిలోకి వెళ్తున్నాం. సో ఆ వాయవ్యం గదిలో మూలకి ఒక డోర్ కనిపిస్తుంది కదా, ఇందాక చూపించిన డోర్ అదే అనమాట. ఆ డోర్ తీసేయాల్సి వస్తుంది. సో ఎందుకన్నది మీకు ప్లాన్లో చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఫస్ట్ దిక్సాధన చూద్దాం. సో ఈ దిక్సాధన ఇది పదిహేడు డిగ్రీలు తిరిగింది. చూడండి తూర్పు ఎక్కడొచ్చిందో. సో దీనికి సెప్టిక్ ట్యాంక్ చూడండి ఎక్కడుందో. ఓకే, సో ఈ సెప్టిక్ ట్యాంక్ అన్నది రెండు భాగాలు వదిలి కట్టారు. అరవై ఆరు అడుగులు ఉంది. సో ఉత్తరం నుంచి దక్షిణానికి అయితే కేవలం పద్నాలుగు అడుగులు వదిలి సెప్టిక్ ట్యాంక్ పెట్టారు. అంటే రెండు భాగాలు వదిలారు. బట్ ఇది పదిహేడు డిగ్రీలు తిరిగింది కాబట్టి కనీసం నాలుగు భాగాలు వదలాల్సి వస్తుంది సుమారుగా. సో అది చూ చూడాలి. ఇక్కడ రౌండ్గా ఇచ్చాను కదా సెప్టిక్ ట్యాంక్. ఓకే, సో అది తెలుసుకోండి. తర్వాత ద్వారాలు కూడా దీనికి తప్పుల్లోనే ఉన్నాయి. సో తప్పుడు స్థానంలో పడిపోయినాయి. సో అది కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ దిక్సాధన అర్థం చేసుకోవాలి. ఫస్ట్ బ్లూ లైన్ వచ్చేసి ఇది తూర్పు పడమర, రెడ్ లైన్ వచ్చేసి ఉత్తర దక్షిణం, సో గ్రీన్ లైను ఈశాన్యం నైరుతి, సో ఎల్లో లైన్ వచ్చేసి వాయువ్యం ఆగ్నేయం. ఇప్పుడు చూడండి ఇంటి ప్లాను. సో దిక్సాధనకి ప్లాన్ చూపించాను. సో ఈ ఇంట్లో చూడండి, ఉత్తర వాయువ్యం అనుకున్న చోట పశ్చిమ వాయువ్యం డోర్ పెట్టారు ఇక్కడ. సో ఇంటూ మార్కు కొట్టాను కదా. సో వాస్తవానికి అది స్థలం తిరగడం వల్ల ఉత్తర వాయువ్యం అయిపోయింది అనమాట. అక్కడ ఎల్లో లైన్ ఉంది కదా, వాయువ్యం అని చూపించాను ఎడమ వైపున. సో అది వాస్తవానికి స్థలం జీరో డిగ్రీస్లో ఉంటే అది కార్నర్లో ఉంటుంది అనమాట. పదిహేడు డిగ్రీలు తిరగడం వల్ల ఇటు వచ్చేసింది. సో ఆ ఎల్లో లైన్కి పర్పుల్ లైన్కి మధ్యలో ఉన్నది ఉత్తర వాయువ్యం అనమాట. సో ఆ డోరు ఉత్తర వాయువ్యంలో పడింది దిక్సాధన ప్రకారం. సో ఇది నాలుగు బిందువుల పద్ధతి ద్వారా దిక్సాధన చేయడం జరిగింది దీనికి. సో నా పుస్తకంలో కూడా వివరించాను నాలుగు బిందువుల పద్ధతి అంటే ఏంటన్నది. సో అయితే ఇది కంప్యూటర్లో చేశాను ఈ నాలుగు బిందువుల పద్ధతి ద్వారా దిక్సాధనను.
ఓకే, సో ఇక్కడ చూడండి, ఈ ద్వారం కూడా చూడండి, కిచెన్ కింద కిచెన్ ఇచ్చాం కదా ఆగ్నేయంలో. సో ఆగ్నేయంలో కిచెన్లో ఉన్న ద్వారం కూడా అది కూడా తీసేయమని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు కూడా ఆగ్నేయం గదికి తూర్పులో ద్వారం ఉండకూడదు. సో ఇక్కడ ఆగ్నేయంలో కిచెన్, సో కిచెన్కి తూర్పులో ద్వారం పెట్టారు. సెప్టిక్ ట్యాంక్ దగ్గర ఒక ఇంటూ మార్క్ కొట్టాను కదా ఒక ద్వారం, సో ఆ ద్వారం కూడా తీసేయమని చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ చూడండి. సో ఇది ఉత్తర దక్షిణాలకి అరవై ఆరు అడుగులు ఉంది, అంటే దాదాపు తొమ్మిది భాగాలు చేస్తే సో ఏడు అడుగులు ఉంటుంది. సో ఏడు అడుగుల కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు పద్నాలుగు అడుగులు వదిలిపెట్టారు. అంటే సాధారణ వాస్తు ప్రకారం వీళ్ళు ఏం చేశారంటే రెండు భాగాలు వదిలి సెప్టిక్ ట్యాంక్ పెట్టారు, సరిగ్గానే పెట్టారు వాస్తవానికి, దాంట్లో ఎటువంటి దోషం లేదు. కానీ స్థలం తిరగడం వల్ల అది ఆగ్నేయంలో పడింది. దానివల్ల ఏంటంటే సో వీళ్ళు చాలా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇంటి వాళ్ళు. సో ఆ సెప్టిక్ ట్యాంకుని సో పద్నాలుగు అడుగులకు బదులుగా ఇరవై ఏడు అడుగుల ఖాళీ ఉంచేసి పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది ఆగ్నేయ మూల నుంచి. ఓకే, సో ఇంటి ప్రహరీ యొక్క ఆగ్నేయ మూల నుంచి పద్నాలుగు సారీ ఇరవై ఏడు అడుగుల దూరంలో పెట్టడం చెప్పడం జరిగింది. ఓకే, సో ఇది డిగ్రీల వాస్తవం అంటే సో చాలామంది నమ్మరు. మీ ఇంట్లో మీ ఊర్లో ఎక్కడైనా సరే ఇలా స్థలాలు తిరిగి ఉన్నప్పుడు చూడండి. సో అప్పుడు పచ్చి ఆగ్నేయ ప్రాచిలో ఉంటే వాయువ్యం డోర్లు ఉంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, గేటు కానీ లేదా డోర్ కానీ ఉంటే. సో ఈ ఈ కిచెన్ డోర్ మాత్రం అది డిగ్రీలతో సంబంధం లేకుండా సో ఆగ్నేయం గదికి అలా తూర్పులో ద్వారం పెట్టకూడదు. సో ఇంకా ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా చూడండి, ఇది చాలా ప్రమాదకరం. చాలామంది రెండు భాగాలు వదిలేసి పెడతారు. ఆ స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంటే అది ఆగ్నేయంలో పడుతుంది. సో దానివల్ల తీవ్రమైన అనారోగ్యం ఏర్పడే అవకాశం ఉంది. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.